Hello all, welcome to my channel Vidya Vedika. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తుంటే ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ వచ్చేసి సందులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సంధి అంటే ఏంటో తెలియాలి. సంధి అంటే పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం కావడం. అంటే మీకు పూర్వస్వరం పరస్వరం అంటే ఏంటో తెలియాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి సంధిలో రెండు పదాలు ఉంటాయి. ఫస్ట్ పదాన్ని పూర్వపదమని, సెకండ్ పదాన్ని పరపదమని అంటారు. అనగా ఇక్కడ రెండు స్వరాలు కలిసి ఒకే స్వరంగా మారడం. రాముడులో ఊస్వరం, అతడులో ఆస్వరం కలిసి ఇక్కడ చూడండి రాముడు అతడు ఒకే స్వరంగా ఆ అనే స్వరంగా మారాయి. సో మనకి సంధి ఏ విధంగా జరుగుతుంది? సంధి రెండు విధాలుగా జరుగుతుంది. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సంధి రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి ఆగమం, రెండోది ఆదేశం. చూడండి, ఉన్న వర్ణాలకు అదనంగా కొత్త వర్ణం మిత్రుని వలె వచ్చి చేరిందనుకోండి, అది ఆగమం. ఎగ్జాంపుల్ ఇప్పుడు పండు ప్లస్ ఆకు ఉంది. ఇందులో పూర్వస్వరం ఊ, పరస్వరం ఆ. ఇక్కడ ఈ ఆతో కలిపి టా అనేది అదనంగా మిత్రుని వలె చేరింది, పండు టాకు. సో ఇది ఆగమం. నెక్స్ట్ ఆదేశం చూడండి, ఉన్న వర్ణాన్ని తొలగించి దాని స్థానంలో శత్రువులా ఇంకోటి వచ్చింది అనుకోండి, అది ఆదేశం. చూడండి, తల్లి ప్లస్ తండ్రి, ఇక్కడ తా అనేది పూర్తిగా తొలగించబడి దా అనే కొత్త వర్ణం వచ్చింది శత్రువులాగా. తాని తొలగించి దా వచ్చింది, తల్లిదండ్రులు. సో ఇక్కడ ఏమని చెప్తాం మనం? ఇలా సంధి జరిగితే ఆదేశం అని చెప్తాం. పూర్వపదం పరపదం మనం తెలుసుకున్నాం. పూర్వపదం అంటే ఏంటి? అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడినప్పుడు మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదమని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మల్లన్న ఉంది. మల్లా ప్లస్ అన్న. మల్లా అనేది పూర్వపదం, అన్న అనేది పరపదం. నెక్స్ట్ ఇక్కడ దేశమును ఉంది. దేశము అంటే ఉంది. దేశము ప్లస్ అంటే, దేశము అనేది ఏమవుతుంది? పూర్వపదం, అంటే అనేది పరపదం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము తెలుగు సంధులైనటువంటి అత్వసంధి నేర్చుకుందాం. అత్వసంధి అంటే అత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి జరిగిందనుకోండి, దానిని అత్వసంధి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ తొందర ఎందుకు, తొందర ప్లస్ ఎందుకు. ఇక్కడ పూర్వపదంలో వచ్చేసి ఆ అనే స్వరం ఉంది, అంటే అదే అత్తు, హ్రస్వ ఆకారం. నెక్స్ట్ ఎందుకులో ఏ అనే అచ్చు పరమైంది. సో ఈ విధంగా హ్రస్వ ఆకారానికి ఏదైనా అచ్చు పరమైతే జరిగే సంధిని అత్వసంధి అంటారు. అత్వసంధిలో వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే అత్తునకు సంధి బహుళంగా నగు. అత్తునకు సంధి బహుళంగా నగు అంటే అర్థం తెలుసుకుందాం.
చూడండి, ఫస్ట్ అత్వసంధి జరిగే రూపం ఏంటో తెలుసుకుందాం. సీతమ్మ ఉంది. సీత ప్లస్ అమ్మ సీతమ్మ, చాలినా ప్లస్ అంత చాలినంత, వచ్చినా ప్లస్ అందుకు వచ్చినందుకు. ఇవన్నీ కూడా సూత్రం ప్రకారం జరిగాయి. ఇక్కడ చూడండి, సీత ప్లస్ అన్నది సీత అన్నది ఉండాలి, కానీ సీత అన్నది ఉంది. ఇది నిషేధ రూపం. చూడండి, ఇక్కడ నిషేధం అంటే సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం రాకపోవడం. ఇక్కడ మనకి ఏం జరిగింది? సూత్రం ఏంటి అత్వసంధిది? అత్తునకు ఏదైనా అచ్చుపరమైతే సంధి జరుగుతుంది. సో పైన చూడండి, ఇక్కడ సీతమ్మ అన్నది సీత ప్లస్ అమ్మ, సీత ప్లస్ అమ్మ కలిస్తే సీతమ్మ అవ్వాలి. నెక్స్ట్ సీత ప్లస్ అన్నది కలిస్తే సీత అన్నది అవ్వాలి సంధి యొక్క సూత్రం ప్రకారం. కానీ ఇక్కడ సీత అన్నది అనేది నిషేధ రూపం. నెక్స్ట్ మేనత్త ఉంది. మేనా ప్లస్ అత్త మేనత్త. ఈ విధంగా జరిగితే కార్యంలో సంధి కార్యము సూత్రం ప్రకారం జరిగింది. నెక్స్ట్ చూడండి, మేనత్తనే మేనయత్త అని కూడా అనొచ్చు. అప్పుడు అది ఎడాగమ సంధి అయిపోతుంది. సో ఇక్కడ మేనత్తని రెండు విధాలుగా రాసాం. సంధిలో మేనత్తని రెండు విధాలుగా రాసాం, మేనత్త మేనయత్త. సూత్రంలో చెప్పిన విధంగా, సూత్రంలో చెప్పని విధంగా. ఇలా సంధి జరిగితే దానిని వికల్పం అని అంటారు. అంటే సూత్రం ప్రకారం జరగచ్చు, జరగకపోవచ్చు. నెక్స్ట్ అన్య విధం అంటే వేరే విధంగా జరగడం. అంటే నిత్యం కాదు, బహుళం కాదు, వైకల్పికం కాదు. ఈ మూడు విధాలు కాకుండా వేరే విధంగా జరిగితే దాన్ని అన్య విధం అంటారు. చూడండి, ఒకానొక, ఒక ప్లస్ ఒక, ఒకానొక. ఈ విధంగా అత్వసంధి బహుళ విధంగా బహుళ రూపాల్లో సంధి కార్యం జరుగుతూ ఉంటుంది. ఒకసారి నిత్యము, వైకల్పికము, బహుళం అంటే ఏంటో క్షుణ్ణంగా తెలుసుకుందాం. అత్వసంధి, అత్తునకు సంధి బహుళంగా నగు. దమ్మ ప్లస్ అక్క దమ్మక్క, దమ్మయక్క. ఏ విధంగా సంధి జరగచ్చు అంటే అత్వసంధి బహుళంగా జరుగుతుంది. సో మనం చెప్పుకున్నాం, అత్తునకు అచ్చుపరమైతే అది బహుళంగా నగు, అత్తునకు అచ్చుపరమైతే బహుళమగు అని. సో బహుళం అంటే ఏంటి? ఒక్కొక్కసారి నిత్యం జరుగుతుంది. ఇప్పుడు చిన్న ప్లస్ అమ్మ ఉంది. ఇక్కడ చిన్న ఆకారానికి ఆపరమైనప్పుడు ఈ పరస్వరం అనేది ఏకాదేశం అవ్వాలి. చిన్నమ్మ ఏకాదేశం అయింది. సో నిత్యం జరిగింది. ఇక్కడ చూడండి, మాయమ్మ, మా ప్లస్ అమ్మ మాయమ్మ, అక్కడ నిషేధం జరిగింది. నెక్స్ట్ మేనత్త మేనయత్త, మేన ప్లస్ అత్త మేనత్త, మేన ప్లస్ అత్త మేనయత్త. సో ఇక్కడ వైకల్పికంగా జరిగింది. ఒకానొక, ఒక ప్లస్ ఒక, ఇక్కడ అన్య విధంగా జరిగింది, వేరే విధంగా. సో ఈ విధంగా నాలుగు రకాలుగా సంధి జరుగుతుంది కాబట్టి అత్త సంధిని బహుళమని అంటారు.
మరికొన్ని అత్వసంధి ఉదాహరణలు చూద్దాం. తగినంత, తగిన ప్లస్ అంత. చూసినప్పుడు, చూసిన ప్లస్ అప్పుడు. ఇచ్చినంత, ఇచ్చిన ప్లస్ అంత. చిన్నప్పుడు, చిన్న ప్లస్ అప్పుడు. ఒకానొక, ఒక ప్లస్ ఒక. అదే సంధి అంటే అత్వసంధి. నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం గమనించండి. రవ్వ ప్లస్ అంత, రవ్వంత అత్వసంధి అని మీరు ఈజీగా కనుక్కుంటారు. ఇప్పుడు చింతాకు ఉంది. చింత ప్లస్ ఆకు ఏమవుతుంది? చింతాకు అవుతుంది. చింతాకు అయిందని సవర్ణ దీర్ఘ సంధి పెట్టకండి, ఎందుకంటే ఈ రెండు తెలుగు పదాలు. సో సవర్ణ దీర్ఘ సంధి అనేది సంస్కృత సంధి. Telugu sandhullo వచ్చేసి తెలుగు పదాల మధ్య సంధి కార్యం జరిగితే అది తెలుగు సంధి అవుతుంది కదా. సో చింతాకు అనేది అత్వసంధి. చింతా ప్లస్ ఆకు చింతాకు అత్వసంధి. వంట ప్లస్ ఆముదం వంటాముదం, ఇది కూడా అత్వసంధి. ఈ రెండు ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకోండి. వెంక ప్లస్ అప్ప వెంకప్ప, ఇది కూడా అత్వసంధి. సో నెక్స్ట్ పుట్టిన ప్లస్ ఇల్లు పుట్టినిల్లు, ఇది కూడా అత్వసంధి. అలా అత్వసంధి ఈ ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ మనం ఇత్వసంధి గురించి నేర్చుకుందాం. ఏమి ప్లస్ అంటివి ఏమంటివి, ఏమంటివి అనొచ్చు. నెక్స్ట్ ఏమి అంటివి అని కూడా అనొచ్చు. అందుకే ఇత్తునకు అచ్చుపరమైతే సంధి వైకల్పికంగా నగు, అంటే చెప్పిన విధంగా జరగచ్చు, చెప్పని విధంగా కూడా జరగచ్చు. అంటే చెప్పిన విధంగా సంధి జరగచ్చు, చెప్పని విధంగా సూత్రం ప్రకారంగా కాకుండా వేరే విధంగా కూడా జరగచ్చు. ఇలాంటి పరిస్థితిని వైకల్పికము అంటారు. చూడండి, ఇత్వసంధి ఏం యాదుల ఇత్తునకు సంధి వైకల్పికంగా నగు. చూడండి, మరి ప్లస్ ఏమిటి మరేమిటి అనొచ్చు, మరి ఏమిటి అని కూడా అనొచ్చు. ఈ విధంగా సంధి జరిగితే దాన్ని వైకల్పికము అంటారు. సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరిగిన రూపం, జరగని రూపం రెండూ ఉండడం. అది ఏమి అదేమి అవుతుంది, అది ఏమి కూడా అవుతుంది. ఈ విధంగా ఇత్వసంధిని ఇత్తునకు సంధి వైకల్పికంగా నగు అని చెప్పుకుంటాం. చూడండి, ఇత్తునకు అచ్చుపరమైతే సంధి వైకల్పికమగు అని చెప్పుకున్నాం. సో వైకల్పికం అంటే ఏంటో చూద్దాం. చూడండి, ఇక్కడ అది ప్లస్ ఏమిటి అదేమిటి అనొచ్చు, అది ఏమిటి అని కూడా అనొచ్చు. మేనత్త మేన ప్లస్ అత్త మేనత్త అవుతుంది, మేనయత్త అవుతుంది. అక్కడ ప్లస్ ఎవరు అక్కడ ఎవరు అవుతుంది, అక్కడ ఎవరు అవుతుంది. ఏమి ప్లస్ అంటిరి ఏమంటిరి ఏమి అంటిరి. సో ఇలాగా నిత్యంగా ఒకసారి నిత్యంగా జరుగుతుంది. అంటే నిత్యంగా జరగడం అంటే ఏంటి? సంధి సూత్రం ప్రకారం జరగడం. మేనా ప్లస్ అత్త అన్నప్పుడు ఇక్కడ ఆకి ఆ అనే స్వరము పరమైంది కదా, ఇక్కడ పూర్వపదం ఇక్కడ పరస్వరం కదా. సో పూర్వస్వరంకి పరస్వరం కలిసినప్పుడు పరస్వరం ఏకాదేశం అవ్వాలి, మేనత్త. సో అది కరెక్టే.
ఇక్కడ అది ఏమిటిలో అది ప్లస్ ఏమిటిలో అదేమిటి అన్నప్పుడు ఏ ఇక్కడ ఏకాదేశంగా వచ్చింది, అది కూడా కరెక్టే. కానీ ఇలాగ ఒక్కొక్కసారి సంధి సూత్రం ప్రకారం జరగకుండా అది ఏమిటి అని వచ్చింది. సో ఇటువంటి సిచ్యువేషన్ని ఒక్కొక్కసారి సంధి సూత్రం ప్రకారం జరుగుతుంది, జరగకపోవచ్చు. అటువంటి దాన్ని వైకల్పికమని అంటారు. సో ఇత్తునకు అచ్చుపరమైతే అది వైకల్పికమగు అనేది ఇత్వసంధి సూత్రము. ఇత్వసంధికి మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇక్కడ కప్పిందేమో ఉంది, కప్పింది ప్లస్ ఏమో, కప్పిందేమో. నెక్స్ట్ బాగుందని, బాగుంది ప్లస్ అని, బాగుందని. నెక్స్ట్ మరేమి ఇవ్వగలరు, మరేమి ప్లస్ ఇవ్వగలరు, మరేమి ఇవ్వగలరు. ఇవన్నీ కూడా ఇత్వసంధికి ఉదాహరణలు. ఓలలాడినా ఉంది, ఓలలు ప్లస్ ఆడినా. ఇక్కడ ఓలలులో ఉకారం ఉంది, అంటే ఉత్తునకు ఆ అనే అచ్చు పరమైనప్పుడు ఓలలాడినా అనే సంధి కార్యం జరిగింది. సో ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఉత్తునకు సంధి నిత్యం బగు అంటే ఎప్పుడు సంధి సూత్రంలో చెప్పిన విధంగానే జరుగుతుంది, అన్య విధంగా కానీ వైకల్పికంగా కానీ నిషేధంగా కానీ జరగదు. ఎప్పుడు నిత్యము సంధి సూత్రం ప్రకారంగానే ఉత్వ సంధి కార్యం జరుగుతుంది. ఎగ్జాంపుల్ చూద్దాం. మనం ఉత్తునకు అచ్చుపరమైతే సంధి నిత్యం బగాని చెప్పుకున్నాం కదా. నిత్యం అంటే ఏంటంటే సంధి జరిగే విధానం మనకు తెలుసు. ఏంటి, రెండు పదాలు ఉన్నప్పుడు పూర్వపదం పరపదం ఉన్నప్పుడు పూర్వస్వరానికి పరస్వరం అచ్చయినప్పుడు అంటే ఉత్తునకు అచ్చుపరమైతే పరస్వరం ఏకాదేశం అవ్వాలి. చూడండి ఇక్కడ ఎందుకని అన్నప్పుడు కా అనేది పరస్వరం ఏకాదేశం అయింది. మీరు ప్లస్ ఎవరు అన్నప్పుడు మీరెవరు, ఏ అనేది పరస్వరం ఏకాదేశం అయింది. మనసైనా మనసు ప్లస్ అయినా ఐ అనేది ఇక్కడ ఏకాదేశం అయింది. రాజు ఎక్కడ, రాజు ప్లస్ ఎక్కడ, సో ఏ అనేది ఏకాదేశమైంది. ఈ విధంగా సంధి జరగడం అంటే ఏంటి, పూర్వస్వరంకి పరస్వరం కలిసినప్పుడు పరస్వరం ఏకాదేశం అవ్వాలి. సో అలా ఉత్వసంధిలో ఖచ్చితంగా నిత్యం అంటే ఖచ్చితంగా సంధి అనేది ఆ సూత్రం ప్రకారం జరుగుతుందన్నమాట. గురువులు ప్లస్ అందరికీ, గురువులందరికీ. ఇక్కడ చూడండి పూర్వపదంలో వచ్చేసి స్వరం ఏమొచ్చింది, ఊ వచ్చింది. సో ఉకారానికి అచ్చుపరమైనప్పుడు ఉత్వసంధి జరిగింది. ప్రపంచమందు, ప్రపంచము ప్లస్ అందు, సో ప్రపంచమందు. ఇక్కడ ము అనేది ఉకారం ఉంది మూలో, సో ఉత్తునకు అందు అనే ఆ పరమైంది అచ్చు. నెక్స్ట్ వారంతా, వారు ప్లస్ అంతా, వారు అనేది అక్కడ వారులో ఉకారం ఉంది, హ్రస్వ ఉకారం అంటే ఉత్తు. ఉత్తునకు ఆ అనే అచ్చు పరమైనప్పుడు ఉత్వ సంధి జరిగింది. ఈ విధంగా సంధి జరగడాన్ని నిత్యం అంటారు. ఇత్వ సంధిని ఇకార సంధిని, ఉత్వ సంధిని ఉకార సంధిని, అలాగే అత్వ సంధిని అకార సంధిని అంటాము. సో మరికొన్ని ఇత్వ సంధి ఎగ్జాంపుల్స్ ఇవి. ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి, ఏమి ప్లస్ ఏమి ఏమేమి, ఏమి ప్లస్ అయింది ఏమైంది, ఇది ప్లస్ ఎంత ఇదెంత, 10 ప్లస్ ఇంతలు పదింతలు, ఏమి ప్లస్ అన్నారు ఏమన్నారు మొదలైనవి ఇత్వ సంధికి ఉదాహరణలు. ఇప్పుడు మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. పుట్టిన ప్లస్ ఇల్లు, ఇక్కడ నాలో ఆకారం ఉంది, సో అత్తునకు అచ్చుపరమైంది కాబట్టి అత్వసంధి. ఏమి ప్లస్ అయ్యే, ఇక్కడ ఇత్తునకు అచ్చుపరమైంది ఏమయ్యే, ఇది ఇత్వసంధి. మేము ప్లస్ అందరం, ఇక్కడ ఉత్తునకు అచ్చుపరమైంది, ఇది ఉత్వసంధి. గ్రామము ప్లస్ అంటే, ఇక్కడ ఉత్తునకు అచ్చుపరమైంది, ఇది కూడా గ్రామం అంటే అవుతుంది, ఇది కూడా ఉత్వసంధి. పుట్టినిల్లు, ఏమయ్యే, మేమందరం, గ్రామం అంటే, ఇవి ఉత్వ ఇత్వ నెక్స్ట్ అత్వసంధులకు ఉదాహరణలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా చాలామందికి మన వీడియోస్ రీచ్ అయ్యి వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. Thank you all. Thank you.